ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్నిసార్లు ఒకే విషయాన్ని పునర్పునర్విచారం చేస్తూ ఇక్కడ చెప్పుకున్నప్పటికీ ఈ అహంకార ధోరణులు, వ్యక్తిత్వ ధోరణులు అవి ఒక్క అనుగ్రహము చేతనే, ఒక్క స్వరూప జ్ఞానము చేతనే ఇవన్నీ అదృశ్యమైపోతాయి తప్ప మరే ఇతర మార్గం అంటూ ఏదీ ఉండదు అని గ్రహించాలి. గతంలో కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, సాధన లేదని, సాధించేది ఆత్మజ్ఞానము కాదని, అసలు నీవు పుట్టావా అన్న ప్రశ్నకి సమాధానం నీవే వెతకాలని, నీవెవరివో నీవే గుర్తించాలని మనం ఎన్నోసార్లు ఇదే విషయాన్ని చెప్పుకోవటం జరిగింది. ఈ సందర్భంలో సుదూర ప్రాంతం నుంచి ఒక గుజరాతీ యువకుడు మహర్షిని దర్శించటానికి వచ్చారు. సరే, వచ్చిన వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళు, అందులో సందేహం లేదు. వచ్చిన వాళ్ళు సామాన్యంగా తమ మనస్సుల్లో దాగి ఉన్న సందేహాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి తృప్తి ఉందో లేదో తెలియదు, మహర్షుల వారు సమాధానం చెబుతూ ఉంటారు. సమాధానం చెప్పినంత మాత్రాన, ఆ ప్రశ్నలకి ఆన్సర్ దొరికినంత మాత్రాన ఆత్మ ప్రకాశిస్తుందా? కానీ సూచనలు మాత్రం ఇవ్వటం జరుగుతుంది. నీవేది కాదు, అది చెప్పటం జరుగుతూ ఉంటుందని చాలాసార్లు మనం ఇక్కడ అనుకోవటం జరిగింది. ఈ సందర్భంలో ఆ గుజరాతీ యువకుడు అడుగుతున్నాడు, ఆత్మ పరమాత్మ సచ్చిదానంద విషయాలని నాకు స్పష్టంగా తెలియటం లేదు. అటువంటివి అసలు ఉన్నాయా? అసలు ఆత్మ అంటే ఏమిటి? పరమాత్మ అంటే ఏమిటి? ఆత్మ అనుభూతి, సచ్చిదానంద అనుభూతి ఎవరికి? జీవుడికా, మరే ఇతర దేనికైనా? దీని గురించి నాకు కాస్త స్పష్టంగా వివరించండి అంటూ అర్థించటం జరిగింది. అప్పుడు మహర్షుల వారు, నీవిప్పుడు అంటున్నావే ఆత్మ అని, పరమాత్మ అని, సచ్చిదానందమని, అనంతమని, ఏ పేరైనా పెట్టు, ఈ మాటలన్నీ కూడా సమానమైనటువంటి అర్థం భావం కలిగినవే తప్ప అవి వేరు కాదు. ఇవన్నీ కూడా నీ సహజత్వాన్ని, నీ ఆత్మస్థితిని, నీ ఎరుకని తెలియపరిచేవే. ముఖ్యంగా ఆత్మ అనుభవం ఇందాక అంటున్నావే సచ్చిదానంద అనుభూతులు, అది నిత్య అనుభవం సుమా. అది లేనిదే నీవెక్కడున్నావు? నీవు దేహంతో ఉన్నావా? దేహంతో ఉండగలవా? దేహాత్మ బుద్ధి అనేది ఒక భావన మాత్రమే. నేను నాది అంటున్నావే, అటువంటి వాడు అసలు ఉద్భవించలేదు. ఉన్నది ఆత్మే, ఉన్నది ఎరుకే, ఉన్నది అహంస్ఫురణే అంటూ వివరించారు. కాకపోతే అది గనక నిత్యము కాకపోతే, ఆత్మ వచ్చిపోయేదైతే మరి నీకు సంతోషం శాశ్వతంగా ఎలా ఉంటుంది? కనుక మొదల చివర తుది జాడక తప్పదు. జాడక అంటే ఇక్కడ నీవు ఏది చూసినా అంతమైపోతున్నాయి. ఏది మొదలవుతుందో దానికి అదృశ్యము కూడా తప్పదు, కనపడిన దానికి నశించడము తప్పదు. ఇదంతా తాత్కాలికమే కదా.
ఈ నశించిపోయే దాన్ని గురించి నీవెందుకు పాకులాడటం? అనంతమైన మొదలు చివరి లేని, ఉదయ అస్తమానాలు లేని ఏ సద్వస్తువైతే నీ సహజత్వంగా నీవుగా నిలిచి ఉన్నదో అదిగా ఉండటమే నీవు చెయ్యవలసింది. ఇప్పుడు కూడా నీవదేను. కాకపోతే నీ ఆలోచనలు, నీ వాసనలు నిన్ను నీ స్వరూపానికి దూరం చేస్తున్నట్లుగా ఉంటుంది. కనుక నీవు కోరవలసింది అయత్న సిద్ధము, కోరవలసింది మౌనము, కోరవలసింది నిశ్చలత, కోరవలసింది శాంతియుత స్థితిని. సదా ఉన్నదే అది, ఏదీ కొత్తగా రాదు. ఇప్పుడు కూడా నీవు ఆత్మవేను, అది వచ్చిపోయేది కాదు. నీకెందుకు తెలియటం లేదు? అన్యచింతన వల్ల. కనుక ముందు చింతా విహీనంగా నీకే తెలుస్తుంది. ఊరక ఉండటం అలవాటు చేసుకో. ఇప్పుడు నీకు ప్రాపంచిక విషయములతో, సంసారముతో, బరువులు బాధ్యతలతో, కర్తృత్వంతో నేను చేస్తున్నాను, నేను చేస్తున్నానంటూ మరి నీవు ఒక రకంగా విర్రవీగుతున్నావు. నీవేమీ చెయ్యలేవు. సర్వము ఆ ఉచ్చతర శక్తే నీ ద్వారా నడిపిస్తుంది. నీవు ఒక పనిముట్టు మాత్రమే. చేతిని కోసి అక్కడ పెడితే అది పనిచేసి పెడుతుందా? పోనీ కంటిని తీసి అక్కడ పెడితే చూడగలదా? ఒకటి అర్థం చేసుకో, కంటికి కన్నైనా ఆత్మజ్ఞానం ఒకటి ఉండి తీరాలి కదా. కనుక ఎప్పుడైతే నీవు ఏ ప్రయత్నము చెయ్యక, యత్నము లేక స్థిరముగా నిలిచి ఉంటావో ఆ స్థిరచిత్తమే ఆనంద అనుభూతి, అదే ఆత్మానుభూతి, అదే నేను ఉన్నాను అన్నటువంటి నీ సహజత్వము.
ఇంత చెప్పినా మరి ఆ గుజరాతీ యువకుడికి బుర్రకెక్కలేదు. నాకు ఇటువంటి సమాధానాలు అవసరం లేదు, నేను కోరేది ఆచరణయోగ్యమైనవి అంటూ ఎదురు ప్రశ్నలు వెయ్యటం మొదలుపెట్టాడు. సరే, ఏం చెబుతారు? ఆత్మజ్ఞానమా? అందించేది కాదు. పోనీ అదేమన్నా బోధించేదా? అది కాదు. నీవేది కాదో చెబుతారే తప్ప ఏదై ఉన్నావో అనుభవానికి తీసుకురావటం కుదరదు కదా. ఒక విషయం గుర్తుపెట్టుకో, ప్రత్యక్ష జ్ఞానానికి పాండిత్య చర్చలతో నీకేం పని, శాస్త్రాలతో ఏం పని అంటూ సూటిగా స్పందించారు రమణ మహర్షులు వారు. ప్రతి ఒక్కరికి ఈ ఆత్మ అనుభవం ప్రత్యక్షమే కనుక అనవసరంగా నీ వాదాల జోలికి పోవద్దు, వాటి వల్ల నీకు ప్రయోజనం లేదు. శాస్త్రవాదన వల్ల నీకు అశాంతే తప్ప నీ మూలము నీవు ఎన్నటికీ తెలుసుకోలేవు, నిలిచి ఉండలేవు. మనస్సుకి పని కల్పించవద్దు. ప్రతి ఒక్కడూ కూడా నేనున్నాను అని అంటాడు కదా. చూస్తున్నాను, వింటున్నాను, తింటున్నాను, అనుభవిస్తున్నాను అని అంటున్నావా లేదా? ప్రతి క్రియలోనూ ఉన్నాను ఉన్నానంటున్నావే, ఆ ఉన్నది ఏమనుకుంటున్నావు? నీ సహజత్వమే కదా. అంతకంటే ఆత్మ అనుభూతి మరేది ఉంటుంది? ఇంత చెప్పినా నాకు స్పష్టత రాలేదంటున్నావు. నీవున్నావు అవునా కదా? నేనున్నాననే అంటున్నావు అవునా కదా? అదే కదా ఉనికంటే. ఇంతకంటే ఏముంటుంది?
ఇంకా మాట్లాడుతున్నాడు, నేను ఉన్నది నిజమేనని నేను నిశ్చయంగా చెప్పలేకపోతున్నాను. చూడండి, ఇటువంటి ఆశ్చర్యకరమైన ప్రశ్నలు ఉద్భవిస్తూనే ఉంటాయి. ఓహో, ఆ విధంగా మాట్లాడుతున్నావా? అట్లా అయితే నీవు లేకనే మరి ఇంతకీ మాట్లాడేది ఎవరు? నేను నిస్సందేహంగా నేనే మాట్లాడుతున్నా, కానీ నా ఉనికి అంటున్నారే నిశ్చయం అనలేదు. నేనున్నానని ఒప్పుకున్నంత మాత్రాన ప్రయోజనమేంటి? నాకు తెలియటం లేదుగా. నేను చూస్తున్నాను, వింటున్నాను, తింటున్నాను, పుడుతున్నాను, పోతున్నాను అని నాకు తెలుసు. అంత మాత్రం చేత నేను నా సహజత్వంలో ఉన్నానని, అది అనుభవంలో ఉందని ఎట్లా చెప్పటం? నేను చెప్పలేకపోతున్నాను అన్నాడు. దానికి మహర్షులు వారు శాంతియుత మనస్సుతో ఇంకా చెబుతున్నారు, ఉనికి లేదనటానికైనా ఒక వ్యక్తి ఉండవలే. అవునా కదా చెప్పు. ఇక్కడ ఏమీ లేదు అని నీవు గుర్తించటానికి నీవు ఉండి తీరాలి కదా. నీవు లేకపోతే పృచ్ఛకుడు లేడుగా. మరి ప్రశ్నించే ఎక్కడ? ప్రశ్న ఎక్కడిది? ప్రశ్నించేవాడెక్కడ? దీనికి సమాధానం ఏముంటుంది? ఇంతకీ ఒకవేళ నేను ఒప్పుకున్నా ఉన్నానని, దానివల్ల నాకేం ప్రయోజనం లేదే. అసలు నీవు ఉన్నట్టు నీకు ఎట్లా తెలుస్తుంది అంటూ ఎదురు ప్రశ్న వేశారు. నేను యోచిస్తాను, అనుభవిస్తాను, చూస్తాను, పొందుతాను కనుక ఉన్నాను. సరే, నీ మాట నేను కాదనను. అంటే ఆ చేష్టలన్నీ నీ ఉనికిని ఊహిస్తున్నావు కదా, అంతేనా? ఈ యోచన అనుభవాలు మరి నీ నిద్రలో ఉన్నాయా? లేవు కదా. అయినా వ్యక్తి ఉన్నాడుగా. ఎన్ని చెప్పినా వచ్చినటువంటి వారికి తృప్తి కలగటం లేదు. నాకు అనుభవం రావాలి చెప్పండి అంటే ఏం చెబుతారు? కనుక విచారించు, నీకే తెలుస్తుంది అంటూ సంభాషణ ముగించారు. కనుక నాయన మౌనమే శరణ్యం.